Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో లేటెస్ట్ వేర్ హౌస్ అలాగే private and government jobs notification వస్తూనే ఉంటాయి. దానికోసం మీరు పక్కనే ఉండి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. డెఫినెట్లీగా మీకు యూజ్ అయ్యే జాబ్స్ అనేది కంపల్సరీ మన ఛానల్లో వస్తాయి. ఫ్రెండ్స్, మీరు అమెజాన్లో జాబ్ చేయాలనుకునే వారికి ఈ ఉద్యోగ తీసుకురావడం జరిగింది. మీరు హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో శంషాబాద్లో గల అమెజాన్ వేర్హౌస్లో మీరు ఉద్యోగం చేయాలనుకుంటే ఇది మీకు మంచి అవకాశం అండి. ఫ్రెండ్స్, మీకు ముఖ్యంగా ఏపీ అండ్ తెలంగాణ నుంచి జిల్లాల వారీగా ఎవరైతే నిరుద్యోగులు వస్తారో జాబ్ కోసం చూస్తున్నటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. 100% మీకు ఇక్కడ జాబ్ అనేది ఇస్తారు, 100% ఉంటుంది. ఇందులో ఎలాంటి డౌట్స్ పెట్టుకోకండి. అమెజాన్ వేర్హౌస్ అనగానే చాలామంది ఏంటంటే ఏదో సాలరీ ఎక్కువ వస్తుంది, జాబ్ బాగుంటుంది అనుకుంటారు. కానీ జాబ్ ఓకే, బట్ సాలరీ కూడా మీకు 21,000 వరకు వస్తాయి. ఇన్సెంటివ్స్ అలాగే మీకు రెగ్యులర్గా వర్క్ చేసుకుంటే కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ చేసుకుంటే డెఫినెట్లీగా మీకు 100% ఇందులో జాబ్ అనేది ఇస్తారు. కంపల్సరీ మీరు ఈజీ వర్క్ అని మాత్రం రాకండి. డెఫినెట్లీగా 100% మీకు ఇది ఇందులో హార్డ్ వర్క్ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఓన్లీ ఫర్ మేల్స్కి మాత్రమే ఉంది, అమ్మాయిలకు అనేది లేదు. ప్రజెంటు అమ్మాయిల రిక్వైర్మెంట్ చేసుకోవడం లేరు. ప్రజెంట్ అయితే ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే ఉంది. ఈ అబ్బాయిలకి ముఖ్యంగా ఒక 10th class ఉంటే సరిపోతుంది. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఎలిజిబులే. బట్ ఏంటంటే మీరు హైదరాబాద్కి వచ్చి వెంటనే స్పాట్ జాయినింగ్ అమెజాన్లో అంటే కష్టమండి. అమెజాన్లో ఎప్పుడైనా స్పాట్ జాయినింగ్ అనేది ఉండదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం 100% మీకు స్పాట్ జాయినింగ్ ఎప్పుడు ఉండదండి, ఇప్పుడే కాదు ఎప్పుడు ఉండదు. డెఫినెట్లీగా మీకు జాయినింగ్ అమెజాన్లో జాబ్ చేయాలనుకుంటే అవుతారు, కానీ కొంచెం టైం పడుతుంది. మినిమం మీకు ఇంటర్వ్యూ తర్వాత ఒక 1 వీక్ పట్టచ్చు, 10 డేస్ పట్టచ్చు, ఒక 1 మంత్ కూడా పట్టచ్చండి. అంటే ఇందులో అమెజాన్లో అంత ఎక్కువ మంది ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటారు అంతకుముందే. చాలా మట్టుకి మీకు సీక్వెన్స్ వైజ్గా ఎవరైతే ఇంటర్వ్యూ అటెండ్ అయి ఉంటారో వారికి ఫస్ట్ ఇస్తారు. తర్వాత మీ నెంబర్ అయితే ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఎలిజిబుల్ అయితే డెఫినెట్గా అక్కడ మీకు ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అమెజాన్లో వర్క్ ఏం చేయాలి, ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఒకసారి మీ డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఒకసారి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. ఒకసారి చూసి చూడండి.
Getting for Amazon jobs అండి. రోల్ వచ్చేసి మీరు చేయవలసిన work Amazon associate regular picker and packer, HYD 8, rehire and fresher. ఎవరైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే, ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కూడా తీసుకుంటారు. అలాగే ఫ్రెషర్ వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్కి అని మెన్షన్ చేశారు, కానీ ప్రజెంట్ అయితే మేల్ మాత్రమే తీసుకుంటున్నారు. ఫీమేల్కి త్వరలోనే రావచ్చు. వచ్చినప్పుడు నేను వీడియో డెఫినెట్లీ చేస్తాను. మీకు మేల్స్ మాత్రం ప్రజెంట్ తీసుకుంటున్నారు కాబట్టి మేల్స్ మాత్రమే రాండి, ఓకేనా? అలాగే ఏజ్ విషయానికి వస్తే 19+ ఉండాలి, డెఫినెట్లీగా 19 పడి ఉండాలి. 30 ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. 31 ఉంటే కూడా తీసుకోరండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. డెఫినెట్లీగా మీరు సార్ వాళ్ళకి కాల్ చేసి 31 32 అంటే కష్టం అండి, మీరు ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయిపోతారు. అక్కడికి వచ్చి కూడా మీరు డబ్బులు అనేవి ఖర్చు అయిపోతాయి. అలాగే ఇంటర్వ్యూ విషయానికి వస్తే ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. మీరు ఆఫీస్కి వచ్చినా పర్లేదు. అలాగే ఎవరైనా మీరు లాంగ్ ఉంటే ఆన్లైన్లో కూడా ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అలాగే మీకు ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, అలాగే మీ డిగ్రీ అయినా డిగ్రీ ఏదైనా పర్లేదు. అలాగే సాలరీ విషయానికి వస్తే 18,000 నుంచి 21,000 వరకు including incentive plus OT plus ESI, PF, medical insurance ఇవన్నీ వర్తిస్తాయి. మీకు మినిమం అయితే 18,000 నుంచి 21,000 వరకు ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి 10 AM నుంచి 10:30 AM fixed time అండి. ఈ 10:30 నుంచి మీకు 1-2 కావచ్చు ఆఫీస్ అయితే. అదే మీకు ఆన్లైన్ అయితే మీకు ఎప్పుడైతే ఇంటర్వ్యూ ఉంటుందో అనేది మీకు చెప్తారు ముందే, మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత చెప్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ శంషాబాద్, హైదరాబాద్ ఉంది. డాక్యుమెంట్స్ వచ్చేసి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ రెజ్యూమ్, ఆధార్ కార్డ్, అలాగే bank account details, SSC memo ముఖ్యంగా కంపల్సరీ ఉండాలి. వర్కింగ్ అవర్స్ అలాగే వర్కింగ్ డేస్ 5 డేస్ మాత్రమే వర్క్ ఉంటుంది ఇందులో. సాటర్డే, సండే వీక్ ఆఫ్స్ ఉంటాయి. ఆ సాటర్డే సండే కూడా మీరు జాబ్ చేసుకుంటే డెఫినెట్లీగా మీకు మామూలుగా మీకు 1200 ఉంటుందండి. శనివారం ఆదివారం చేసుకుంటే పర్ డేకి 1200 అనేది కంపెనీ ఇస్తుంది. అలాగే 10 అవర్స్ కంపల్సరీ మీరు జాబ్ చేయాలి. అది ఏ టైమింగ్ అంటే చూసుకోండి. అలాగే షిఫ్ట్ విషయానికి వస్తే మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి ఉంటుంది, నైట్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ 8:30 AM నుంచి 6:30 PM వరకు ఉంటుంది. నైట్ షిఫ్ట్ 7 PM నుంచి మార్నింగ్ 5 AM వరకు ఉంటుంది. ఇది అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కంపల్సరీ చేయాలి. నేను మార్నింగే షిఫ్ట్ చేస్తా, లేదంటే నేను నైట్ షిఫ్ట్ చేస్తా అంటే అస్సలు కుదరదండి. మీకు ముఖ్యంగా డెఫినెట్గా మీకు ఇందులో 22 డేస్ వర్కింగ్ ఉంటుంది కాబట్టి 11 days morning, 11 days night shift చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి. లేదంటే మీకు అక్కడే రిజెక్షన్ అయిపోతారు ఇంటర్వ్యూలోనే. అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా మీకు ఉంటుందండి. బస్సు లిమిటెడ్ లొకేషన్ అంటే మీకు ప్రజెంట్ అయితే ఉప్పల్, lb nagar, ఇక్కడ రామంతాపూర్, మెహదీపట్నం ఈ లొకేషన్ వరకు ఉన్నదండి. అలా note check rotation shift night and day limited locations ఉంది కాబట్టి నో ప్రాబ్లం. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంట్రెస్టెడ్ ఓన్లీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా మీకు జాబ్ కావాలి అనుకుంటేనే డెఫినెట్గా కాల్ చేయండి. లేదు టైంపాస్కు మీరు జాబ్ కోసం కాల్ చేసి హెచ్ఆర్ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. అక్కడ మీకు ఇబ్బంది పెట్టినా కూడా ఫ్యూచర్లో కూడా మీకు మళ్ళీ మళ్ళీ నెంబర్ వస్తే ఆ నెంబర్ మీరు డెఫినెట్గా మీ ఆ నెంబర్ చూసి మీకు రెస్పాండ్ అవ్వరు. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేసి మీకు ఆన్లైన్లో ఉంటుందండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తర్వాతనే మీకు ఆఫీస్ లొకేషన్ వస్తుంది. అలాగే మీకు ఎప్పుడైతే ఇంటర్వ్యూ డేట్ ఉంటుందో ఆ డేట్ మెన్షన్ చేసి లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్కి వచ్చేసి సరిపోతుంది. అలాగే మీరు ఎక్కడైతే మీరు లాంగ్ ఉంటే ఆన్లైన్లో ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు. ముందుగా మాత్రం డెఫినెట్గా రిజిస్ట్రేషన్ మాత్రం అవ్వాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు మీకు కంపెనీ నుంచి కాల్ వస్తుంది. లేదంటే మీకు ఎప్పుడైతే ఇంటర్వ్యూ డేట్ అనేది వస్తుందో ఆ డేట్ నాడు మీకు డెఫినెట్గా కంపల్సరీ 100% మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకోండి. అలాగే చూసుకోకపోయినా పర్లేదు, కంపెనీ నుంచి కాల్ కూడా వస్తుంది. 1-2 టైమ్స్ కూడా కాల్ వస్తుంది, నో ప్రాబ్లం, అందులో ఎలాంటి డౌట్స్ లేవు. డెఫినెట్గా ఫ్రెండ్స్ మీరు వచ్చే ముందు మీరు అలాగే హైదరాబాద్లో ఉంటే కూడా అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. అలాగే ఏపీ తెలంగాణలో ఎక్కడ జిల్లాల వారీగా ఎక్కడైనా ఉంటే ఆన్లైన్లో అటెండ్ అవుతా అనుకుంటే కూడా ఆన్లైన్లో అటెండ్ కావచ్చు, నో ప్రాబ్లం. ఆఫ్లైన్ ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు ఏదైనా ఎలిజిబులే ఉంటుంది. ఫుడ్ అకామిడేషన్ మాత్రం ఏముండదండి, డెఫినెట్లీగా అది మీరే చూసుకోవాలి. హాస్టల్లో ఉండి మీరు ఈ జాబ్ చేసుకోవచ్చు. సరౌండింగ్ లొకేషన్లో ఉండి ఎక్కడైతే మీరు వస్తారో అక్కడ నుంచి కానీ సరౌండింగ్ లొకేషన్ నుంచి కానీ తీసుకొని ఉండాలి మీరే. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. డెఫినెట్లీ మీరు జాబ్లో జాయిన్ అవుతాను అనుకుంటేనే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.